ఈ వర్మీ కంపోస్ట్ తయారు చేసుకున్న తర్వాత మేము దీన్ని ఎలా మార్కెట్ చేస్తామంటే దీన్ని సీవ్ చేస్తాము. సీవ్ చేస్తే మీరు అక్కడ మిషన్ ఉన్నది, ఆ మిషన్ చూడొచ్చు. సీవ్ ఎలా చేస్తామంటే మనకి పొడి పొడిగా ఉన్న వర్మీ కంపోస్ట్ని తీసుకొని వచ్చి ఆ సీవింగ్ మిషన్లో వేస్తే ఏమవుతుంది అంటే మనకి ఏదైతే దొడ్డు దొడ్డుగా ఏదైతే వర్మీ కంపోస్ట్ కాకుండా వేస్ట్ మెటీరియల్ ఉంటుందో అదంతా పక్క వచ్చేస్తుంది. ఈ సీవింగ్ మిషన్ ద్వారా కిందికి వచ్చేస్తుంది. ఆ సీవ్ చేయడం వల్ల ఏంటంటే మనకి మంచి వర్మీ కంపోస్ట్ అనేది అంతనేమో కింద జల్లల్లో పడేసి మీకు జల్లల నుంచి కిందికి వచ్చేస్తుంది. ఏదైతే వేరే వేస్ట్ మెటీరియల్ ఉన్నదో అది కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఏంటంటే మంచి మరి వర్మీ కంపోస్ట్కి డిమాండ్ ఎక్కువ ఉన్నది. అది మనం ఏంటంటే పది రూపాయల కేజీ లెక్క అమ్ముతున్నాము. ఇది చిన్న నార్మల్గా ఉన్న వర్మీ కంపోస్ట్ ఏమో దీన్ని ఐదు రూపాయల కేజీ లెక్క అమ్ముతాము. దీంట్లో కూడా న్యూట్రిషన్స్ ఉంటాయి, దాంట్లో కూడా న్యూట్రిషన్స్ ఉంటాయి. బట్ దీనికి దానికి తేడా ఏంది అంటే దీంట్లో కొన్ని ఎక్కువ పోషకాలు ఉంటాయి. అదేంటంటే మనకి వెజిటేబుల్స్కి, ఫ్రూట్స్కి అటువంటి టెర్రస్ గార్డెన్స్లలో ఉపయోగిస్తే దాన్ని మంచిగా ఉంటుంది. ఇదేమో మనకి వరికి అటువంటి వాటికి మంచిగా ఉపయోగించుకోవచ్చు. దీన్ని రైతులు కూడా సొంతంగా వాళ్ళు చేసుకోవచ్చు. దీన్ని అంటే మనకి ఉసుకబట్టే జల్లల్లో ఉంటాయి కదా, ఆ జల్లల ద్వారా దీన్ని దీన్ని త్రీ గ్యా త్రీ ఎంఎం గ్యాప్తోని జ జాలీలు ఉంటాయి. ఆ జాలీలను వీళ్ళు పెట్టుకొని రైతు కూడా సొంతంగా దీన్ని చేసి రైతు కూడా దీన్ని మార్కెట్లోకి తీసుకొచ్చుకోవచ్చు. ఇది మేము ఏంది అంటే ఈ మిషన్ వచ్చేసి మాకు ఒక పదిహేను వేల ఖర్చు అవుతుంది దీన్ని మొత్తము చేయడానికి. దీనికి మోటార్ సిస్టమ్ కూడా పెట్టుకోవచ్చు, ఆటోమేటిక్ మోటార్గా కూడా దీన్ని రన్ చేసుకోవచ్చు. ఇది మేము కావాలంటే కూడా రైతుకి తయారు చేసి సప్లై చేస్తాము. రైతులు కూడా వాళ్ళ సొంతంగా కూడా దీన్ని తయారు చేసుకోవచ్చు. నార్మల్గా రెండు కట్టలకు కట్టుకొని త్రీ ఎంఎం మెష్ జాలి తీసుకొని వచ్చుకొని దాన్ని మనం ఉష్క అయితే ఎలా జల్లెడబడతామో ఈ వర్మీ కంపోస్ట్ని కూడా అలా జల్లెడబట్టి వాళ్ళు సొంతంగా కూడా వాళ్ళ దగ్గర చేసుకోవచ్చు.